జూన్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, కృష్ణపక్షం. సూర్యోదయం తెల్లవారుజామున ఐదు గంటల నలభై ఏడు నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల నలభై తొమ్మిది నిమిషాలకు. తిథి చతుర్దశి రాత్రి ఏడు గంటల ఒక్క నిమిషము వరకు, తర్వాత అమావాస్య. వారం భౌమవాసరే అనగా మంగళవారం. నక్షత్రం రోహిణి మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు, తర్వాత మృగశిర. యోగం శూల ఉదయం తొమ్మిది గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. కరణం విష్టి ఉదయం ఎనిమిది గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. శకుని రాత్రి ఏడు గంటల ఒక్క నిమిషము వరకు. వర్జ్యం సాయంత్రం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుండి రాత్రి ఏడు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. దుర్ముహూర్తం రాత్రి పదకొండు గంటల పన్నెండు నిమిషాల నుండి రాత్రి పదకొండు గంటల యాభై ఆరు నిమిషాల వరకు. అమృతకాలం ఉదయం తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషాల నుండి ఉదయం పదకొండు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి సాయంత్రం ఐదు గంటల పన్నెండు నిమిషాల వరకు. యమగండం ఉదయం తొమ్మిది గంటల మూడు నిమిషాల నుండి ఉదయం పది గంటల నలభై నిమిషాల వరకు. గుళిక కాలం మధ్యాహ్నం పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఆరు నిమిషాల వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై రెండు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల పదకొండు నిమిషాల నుండి తెల్లవారుజామున నాలుగు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.